నేను అన్ని మల్టీ టాలెంట్ పనులే చేస్తాను. మల్టీ టాలెంట్ పనులంటే ఏంటి అనుకుంటున్నారా? పొయ్యి మీద అన్నం పెట్టేసి బయటికెళ్ళి అంట్లు తోమటం, పొయ్యి మీద పాలు పెట్టేసి బయటికెళ్ళి బట్టలు ఉతకటం, మా హస్బెండ్‌కి అన్నం పెట్టేసి మా పాపకి స్నానం చేపించడం. అలాగా ఒక పని చేయను. ఒకే పని అన్నీ కలిపి అయితే చేస్తాను. అలా చేసిందే ఈ పని కూడా. నేనైతే 1 వీక్‌ది అయితే మేగడంతా స్టోర్ చేసేసి నిన్న మిక్సీ జార్‌లో అయితే వేసేసి ఎన్నపూసనైతే ఈ విధంగా ఇంత ఎన్నపూస అయితే తీసాను. తీసి మంచిగా కడిగి పెట్టేసుకొని వీడియో తీసి ఎన్నపూస ఎలాగ కరగబెట్టాలి, ఎన్ని రోజులు స్టోర్ ఉంటుంది, స్మెల్ ఎలా రావాలి, మంచి స్మెల్ అనేసి వీడియో తీద్దాము అనేసి ఈ ఎన్నపూస వీడియో అయితే తీశాను. లాస్ట్కి ఏం జరిగిందో చూడండి. ఎన్నపూస శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఎన్నపూస కరిగేదాకా పొయ్యి కాడే ఉన్నాను. కరివేపాకు కూడా వేసేసాను, మంచి స్మెల్ రావడానికి కరివేపాకు కూడా వేసేసి ఇంకా బయటికి వెళ్ళి అంటులు తోముదాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కొన్ని అంట్లే కదా, ఆ కొన్ని అంట్లు కూడా తోమేసి ఇంకా వచ్చేసేసరికి మంచిగా
కూడా కరిగిద్ది, అంట్లు కూడా తోమినట్లుండిద్ది, రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అనేసి కక్కుర్తి పడేసరికి నెయ్యి చూడండి మసి బొగ్గయ్యి చేదు వచ్చింది, నెయ్యి అంతా నల్లగా మాడిపోయింది.
నాలాగా ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే ఫాలో చేయండి.